కర్నూలు శివారు చిన్నటేకూరు దగ్గర గో ఘోర బస్సు ప్రమాదానికి కారణం బైకును ఢీకొట్టడం. ఒకరి నిర్లక్ష్యం ఎంతో మంది ఆయువును తీసేసింది, మరెంతో మంది ప్రాణాలను రిస్కులోకి నెట్టింది. ఇంతకీ బస్సు బైకును ఎలా ఢీకొట్టింది? అంత రాత్రిపూట బైక్ మీద యువకుడు బయటకు ఎందుకు వెళ్ళాడు? అసలేం జరిగింది?
కాలయ.
అర్ధరాత్రి మూడు గంటల సమయం. హైదరాబాద్ నుంచి బెంగుళూరు వెళ్లనున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలు శివారు చిన్నటేకూరు దగ్గరకు చేరుకుంది. ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. సాఫీగా సాగుతున్న ప్రయాణంలో ఒక్క కుదుపు, భారీ శబ్దం, అంతే. వెంటనే బస్సు చుట్టూ మంటలు. బస్సు ఓ బైకును బలంగా ఢీకొట్టడం, తర్వాత ఆ ద్విచక్ర వాహనదారుడు కింద పడిపోవడం, బైకు మాత్రం బస్సు కిందకు చిచ్చుకుపోవడం, బైకులోని పెట్రోల్ లీక్ అవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగడం, వెంటనే ఆ మంటలు బస్సుకు వ్యాపించడం క్షణాల్లో జరిగిపోయింది. అసలు ఏం జరిగిందో ప్రయాణికులకు ఎవరికీ తెలీదు. కేవలం బస్సు డ్రైవర్లు ఇద్దరికి మాత్రమే జరిగిందేమిటో తెలుసు. ప్రయాణికులు నిద్రమత్తు వదిలి వాస్తవం అర్థమయ్యేసరికి చుట్టూ మంటలు, హాహాకారాలు. ప్రమాద సమయంలో గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని కాపాడమని అరుస్తూ కొందరు బయటపడగా, కొందరు మంటల్లోనే చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. తెల్లవారితే ఎవరి గమ్యస్థానాలకు వారు చేరుకొని ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయేవారు. బస్సు ఎక్కగానే వారి వారి పనుల గురించి ప్లాన్ కూడా వాళ్ళు చేసుకున్నారు. కానీ వారి ఆలోచనలు, ఊహలు తల్లకిందులయ్యాయి. వారిని మృత్యు వెంటాడింది. బస్సు బైకును ఢీకొట్టిన తర్వాత బస్సు ఆ బైకును దాదాపు మూడు వందల మీటర్లు లాక్కెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనదారుడు కూడా చనిపోయాడు. అతనిని కర్నూలు మండలం ప్రజానగర్కు చెందిన శివశంకర్గా నిర్ధారించారు. పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో శివశంకర్ మృతి చెందాడని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. అసలు అర్ధరాత్రి సమయంలో శివశంకర్ బైక్ మీద బయటకు ఎందుకు వెళ్లాడో తెలియదని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే బైకు రోడ్డుపై స్కిడ్ అయ్యి పెట్రోల్ లీక్ అయ్యి మంటలు చెలరేగి బస్సు కిందకు దూసుకెళ్లిపోయింది. ఇదే బస్సు మంటల్లో ఆహుతవ్వడానికి కారణమైంది.
ప్రమాద సమయంలో బస్సు వంద కిలోమీటర్ల వేగంతో ఉందని సమాచారం. ఫోమ్ బాటిల్ కూడా అందుబాటులో లేదని తెలుస్తుంది. పైగా సేఫ్టీ విండో బద్దలు కొట్టడానికి సుత్తి కూడా అందుబాటులో లేదని తేలింది. ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యం కూడా ప్రధాన కారణమని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. బైకును ఢీకొట్టిన వెంటనే బస్సును ఆపి ఉంటే మంటలు చెలరేగి ఉండేవి కాదని, మంటలు అంటుకున్నప్పుడైనా ప్రయాణికులను అప్రమత్తం చేసినా, కనీసం డోరు తెరిచినా ప్రయాణికులంతా క్షేమంగా బయటపడి ఉండేవారేమోనని గాయపడిన కొందరు చెప్తున్నారు. అయితే బైకును ఢీకొట్టిన వెంటనే వంద కిలోమీటర్ల స్పీడులో ఉన్న బస్సును సడన్ గా ఆపడం సాధ్యం కాదని కొందరు వాదిస్తున్నారు. అర్ధరాత్రి మూడు గంటల సమయం. హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్లనున్న వేమూరి కావేరీ ట్రావెల్స్ బస్సు కర్నూలు శివారు చిన్నటేకూరు దగ్గరకు చేరుకుంది. ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. సాఫీగా సాగుతున్న ప్రయాణంలో ఒక్క కుదుపు, భారీ శబ్దం. అంతే, వెంటనే బస్సు చుట్టూ మంటలు. బస్సు ఓ బైకును బలంగా ఢీకొట్టడం, తర్వాత ఆ ద్విచక్ర వాహనదారుడు కింద పడిపోవడం, బైకు మాత్రం బస్సు కిందకు చిచ్చుకుపోవడం, బైకులోని పెట్రోల్ లీక్ అవడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగడం, వెంటనే ఆ మంటలు బస్సుకు వ్యాపించడం క్షణాల్లో జరిగిపోయింది. అసలు ఏం జరిగిందో ప్రయాణికులకు ఎవరికీ తెలీదు. కేవలం బస్సు డ్రైవర్లు ఇద్దరికి మాత్రమే జరిగిందేమిటో తెలుసు. ప్రయాణికులు నిద్రమత్తు వదిలి వాస్తవం అర్థమయ్యేసరికి చుట్టూ మంటలు, హాహాకారాలు. ప్రమాద సమయంలో గాఢ నిద్రలో ఉన్న ప్రయాణికులు తేరుకొని కాపాడమని అరుస్తూ కొందరు బయటపడగా, కొందరు మంటల్లోనే చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. తెల్లవారితే ఎవరి గమ్యస్థానాలకు వారు చేరుకొని ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయేవారు. బస్సు ఎక్కగానే వారి వారి పనుల గురించి ప్లాన్ కూడా వాళ్ళు చేసుకున్నారు. కానీ వారి ఆలోచనలు, ఊహలు తల్లకిందులయ్యాయి. వారిని మృత్యు వెంటాడింది. బస్సు బైకును ఢీకొట్టిన తర్వాత బస్సు ఆ బైకును దాదాపు మూడు వందల మీటర్లు లాక్కెళ్లిపోయింది. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనదారుడు కూడా చనిపోయాడు. అతనిని కర్నూలు మండలం ప్రజానగర్కు చెందిన శివశంకర్గా నిర్ధారించారు. పెళ్లి చూపులు చూస్తున్న సమయంలో శివశంకర్ మృతి చెందాడని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. అసలు అర్ధరాత్రి సమయంలో శివశంకర్ బైక్ మీద బయటకు ఎందుకు వెళ్లాడో తెలియదని కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే బైకు రోడ్డుపై స్కిడ్ అయ్యి పెట్రోల్ లీక్ అయ్యి మంటలు చెలరేగి బస్సు కిందకు దూసుకెళ్లిపోయింది. ఇదే బస్సు మంటల్లో ఆహుతవడానికి కారణమైంది.
ప్రమాద సమయంలో బస్సు వంద కిలోమీటర్ల వేగంతో ఉందని సమాచారం. ఫోమ్ బాటిల్ కూడా అందుబాటులో లేదని తెలుస్తుంది. పైగా సేఫ్టీ విండో బద్దలు కొట్టడానికి సుత్తి కూడా అందుబాటులో లేదని తేలింది. ప్రమాదానికి డ్రైవర్ నిర్లక్ష్యం కూడా ప్రధాన కారణమని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. బైకును ఢీకొట్టిన వెంటనే బస్సును ఆపి ఉంటే మంటలు చెలరేగి ఉండేవి కాదని, మంటలు అంటుకున్నప్పుడైనా ప్రయాణికులను అప్రమత్తం చేసినా, కనీసం డోరు తెరిచినా ప్రయాణికులంతా క్షేమంగా బయటపడి ఉండేవారేమోనని గాయపడిన కొందరు చెప్తున్నారు. అయితే బైకును ఢీకొట్టిన వెంటనే వంద కిలోమీటర్ల స్పీడులో ఉన్న బస్సును సడన్ గా ఆపడం సాధ్యం కాదని కొందరు వాదిస్తున్నారు.